ఇవాళకి ఈనాడు స్థాపించి 50 సంవత్సరాలైంది. చాలా గ్రేట్. కానీ గ్రేట్ కన్నా కూడా ఇంకా గ్రేట్ విషయం ఏంటంటే, ప్రపంచంలో దీనికి ఒక గుర్తింపు ఉంది. ప్రపంచం మొత్తంలో కూడా ఎక్కడా కూడా ఏ పత్రిక కూడా అన్ని రోజులు అన్ని పేజీలు కలర్లో ప్రింట్ చేసిన దాఖలాలు లేవు. ప్రపంచంలో ఉన్న పెద్ద పెద్ద పత్రికలే ఆశ్చర్యపోయాయి. ఎస్, తెలుగులో ఉన్నటువంటి ఈనాడు పత్రిక ఇంకా అలాంటి మల్టీ కలర్, ఆ ప్రింటింగు, ఆ ఇది ఇంకా ఎక్కడ ప్రపంచంలో లేదు అని వాళ్ళే కితాబిచ్చారు. చాలా సంతోషం. ఇంత చక్కని పత్రిక ఏర్పాటు చేసి ఇంత చక్కగా ప్రజల్లో హుందా పొందినటువంటి ఈనాడు రామోజీరావు గారు పాపం కొన్ని చిన్న చిన్న వీక్నెసెస్. అది ఎలాగంటే, తను ఎక్కడైతే స్థాపించాడో విశాఖపట్నంలో సీతమ్మధారలో ఆ స్థలంలో లీజుకు తీసుకున్న స్థలంలో, ఆ లీజు స్థలం నుంచి బయటకు రావడానికి చాలా ఇబ్బంది పెట్టేశాడు ఆ ఓనర్ని. ఆయన రాజులు అవటం మూలంగా, ఆయనకు మంచి పలుకుబడి ఉండటం మూలంగా మొత్తానికి ఎలాగో ఎంతో కాలం కోర్టులో పోరాడి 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 అందులో ఒక పత్రికాధిపతి, లీడింగ్ పత్రికాధిపతి గురించి మరి పోరాడాలంటే మాటల ఎన్ని కథనాలు వస్తాయి అతని గురించి, అతని వ్యాపారం గురించి, కుటుంబం గురించి రకరకాల పుంకాను పుంకాలుగా ఇవి రావా. అయినా మరి అతను గెలిచి పోరాడి గెలిచాడు. అలాగే విజయవాడలో స్థలం కూడా పాపం వాళ్ళ బంధువులు అప్పారావు గారు ఎవరు అంటారు, ఆ స్థలంలో కూడా అతన్ని చాలా ఇబ్బంది పెడుతున్నట్టు తెలుస్తుంది. ఇలాంటి చిన్న చిన్న పనులు చేయకుండా ఉంటే ప్రజల్లో మీ ఇమేజ్ చాలా బాగా పెరిగేదండి. ఎందుకంటే విశాఖపట్నంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ స్థలం గురించి, గొడవ గురించి తెలుసు. విజయవాడ సంగతి చెప్తారు కదా, అందరికీ అన్ని విషయాలు తెలుస్తాయి. ఆఖరికి ఆటో డ్రైవర్ కూడా చెప్తారు. బట్ ఏదైనా సరే దీన్ని పక్కన పెడితే ఆయన చేసిన కొన్ని మంచి పనులు మాత్రం చాలా బాగున్నాయి. అది గుర్తు చేసుకోక తప్పదు. అది ముఖ్యంగా ఏంటంటే, అంతవరకు విశాఖపట్నంలో కానీ సాధారణంగా ఈ మనకి గోదావరి దాటిన దగ్గర నుంచి శ్రీకాకుళం వరకు న్యూస్ పేపర్ అంటే సాయంత్రం ఎప్పుడో వచ్చేదిగా ఉండేది. కానీ ఈయన రావడంతో ఉదయాన్నే 6 గంటలకల్లా పేపర్ ఇవ్వడం అనేది చాలా చాలా సంతోషం. ప్రజల్లో విజ్ఞత పెరిగింది. అంతేకాకుండా అంతవరకు గ్రాంధికంగా ఉన్న భాష, ఆ భాషను తప్పించి ప్రజల్లో మీరు నేను ఇవాళ ఎలా మాట్లాడుకుంటున్నామో అలాగ మాట్లాడే విధంగా ఆ భాషను ఏర్పాటు చేశాడు. ఇక్కడ ఆగాడాయన. అంతేకాదండి బాబు, ఢిల్లీ సంగతులు మాకెందుకు, మాకు గల్లీ సంగతులు కావాలని చెప్పి గల్లీలో విషయాలు కూడా, ఆఖరికి ఒక వ్యక్తికి ఇద్దరు భార్యలు ఉంటే ఆ ఇద్దరు భార్యల గురించి కూడా పెద్ద న్యూస్. నిజమే. మరి ఇప్పుడు చూస్తున్నాం కదా, మన దువ్వాడ గురించి చెప్తూ శోభన్ బాబు సినిమాలు అవన్నీ మళ్ళీ మరి చెప్తున్నా ఇలాంటి విషయాలు ఆసక్తిదాయకంగా ఉంటాయి ప్రజలకి. అంతేకాకుండా డిస్ట్రిబ్యూషన్లో కూడా చాలా ప్రత్యేకతలు తీసుకున్నాడు. ఆయన అంతవరకు ఉన్న డిస్ట్రిబ్యూటర్స్ ఎవరికి ఇవ్వకుండా కొత్త కొత్త వాళ్ళకి, మాస్టర్లకి, పోస్ట్ మాస్టర్లకి ఇలాగ రకరకాల పద్ధతుల్లో కొత్త ప్రయోగాలు చేసి ప్రజల ముందుకి పేపర్ని పంపించాడు. అంతేకాకుండా ఎండొచ్చినా, వానొచ్చినా, తుఫాన్ వచ్చినా సరే వాటన్నిటికీ కూడా జయించి సరైన సమయానికి పత్రికనిచ్చాడు. నాకు తెలిసిన ఉదాహరణ వరకు బహుశా అమలాపురంలో అనుకుంటా బ్రహ్మాండమైన ఇవి వరదలు. ఆ వరదల్లో కూడా పాపం ఈదుకుంటూ ఆ రిపోర్టర్లు వెళ్ళి పేపర్ అందించడం అనేది గేట్స్ ఆఫ్ హెడ్స్ ఆఫ్ sir. మరి ఇలాంటి కొత్త కొత్త ప్రయోగాలు బాధ్యతాయుతంగా సూటిగా చేసిన ఆయన మరి ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ వచ్చేటప్పటికి ఆయన చాలా స్ట్రాంగ్గా నిలబడి ఆయన సపోర్ట్ చేశాడు. అంతేకాదు అప్పట్లో ఇప్పుడు మన నాదెండ్ల మనోహర్ ఉన్నారు కదా, ఆయన తండ్రి నాదెండ్ల భాస్కర్ రావు గారు ఎన్టీ రామారావు అమెరికా వెళ్ళినప్పుడు ఆయన పడగొట్టి ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. అలాంటి వాడు కాదండి మన మనోహర్ గారు. చెప్తున్నాడు, రాజకీయాలు ఏదో జరుగుతూ ఉంటాయి. అలాంటి సమయంలో అప్పుడు గవర్నర్కి వ్యతిరేకంగా పోరాడి గవర్నర్ తీసివేసే వరకు, మళ్ళీ తిరిగి ముఖ్యమంత్రిగా ఎన్టీ రామారావు ప్రతిష్ఠించే వరకు చాలా పోరాడారు. కొంతమంది కెట్టిన వాళ్ళు అంటారు, వాళ్ళ వాళ్ళు ఒక క్యాస్ట్ కదండి అందుకని చేశాడు, అది వేరే క్యాస్ట్ చేస్తారని. అదేమో నాకు తెలియదు కానీ బట్ ఏదేమైనా సరే పోరాట పటిమ ఉన్న వ్యక్తి. సరే, ఇది బాగుంది. మరి స్టాఫ్ను కూడా చూసేటప్పటికి చాలా వరకు వాళ్ళ కమ్యూనిటీని వాళ్ళనే తీసుకోవటం మూలంగా అక్కడ కూడా పాపం ఆయనకి చాలా చెడ్డ పేరు వచ్చింది. ఎందుకంటే మిగతా క్యాస్ట్ వాళ్ళు చాలా తక్కువ మంది తీసుకునేవాడు. అంతేకాకుండా ఒకసారి ఒక విలేకరి ప్రశ్నిస్తే అదేంటంటే మా క్యాస్ట్ వాళ్ళు మేము తీసుకుంటే స్ట్రైకులు చేయడానికి అవకాశం తక్కువ, మేము ఎవరిదో ఒక రికమెండేషన్ ద్వారా తీసుకుంటాం కాబట్టి ఆ వ్యక్తిని ఎవరైతే ఆ వ్యక్తిని పంపిస్తారో ఆయన మేము పట్టుకోగలుగుతాము అని. బట్ ఏదైనా సరే ఎవరి యుక్తులు ఎవరి ప్రయోగాలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి అది పక్కన పెడదాం. బట్ మరి 50 సంవత్సరాల పాటు ఒక పత్రికను నడపాలంటే చాలా చాలా ఎన్నో ఒడిదుడుకులు, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా సరే వాటన్నిటిని నిలిచి ఆయన పత్రికా రంగాల్లో ఒక మహనీయుడిగా నిలబడ్డాడు. ఆ ఈనాడు వల్లనే ఆయన ఆ బలాన్ని ఉపయోగించుకొని, ఆ ఇన్ఫ్లుయెన్స్ని ఉపయోగించుకొని మరి మనకి ఫిల్మ్ నగర్ సిటీ రావడానికి కారణం ఇది ఇన్ఫ్లుయెన్స్ కాదా? ఎవరైనా చెప్పినా సరే. మరి ఒక గొప్ప ఎంపైర్ని స్థాపించారు కదా, పిల్లల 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 తరాలకి సరిపోయే ఆస్తిని. బట్ ఏదైనా సరే అది మనకి ఆంధ్రులందరికీ గర్వకారణం అనుకోండి, అది వేరే విషయం. మరి ఇలా ఇచ్చినటువంటి ఇదంతా కూడా మనందరికీ గర్వకారణమే. మరి ఆయన ఉండుంటే ఈ కార్యక్రమం చూస్తుంటే చాలా సంతోషించేవాడు, మనకు కూడా ఒక ఆనందం ఉండేది, ఆహా మన పత్రిక మనవాడు ఇంత విజయం సాధించిన ప్రపంచంలో ఇంత గొప్ప పేరు పొందుకున్నాడు అనేది. బట్ ఆయన లేకపోవటం అనేది లోటే, ఎవరు కాదనరు. బట్ ఏమైనా సరే ఒక కొన్ని త్యాగాలు చేసి కొన్ని కొన్ని చిన్న చిన్న మైనస్ పాయింట్లు ఉన్నా సరే ఓవరాల్గా he is a nice gentleman, he did his job very well. చాలామందికి ఉపాధి అవకాశాలు ప్రసాదించాడు. అంతేకాకుండా రకరకాల ఇండస్ట్రీస్ పెట్టి రకరకాల ప్రయోగాలు చేసి రాజకీయంగా దెబ్బలు తిని దెబ్బలు కొట్టి అన్నీ చేయగల సమర్థుడు ఆయన. మరి అలాంటి ఆయన పెట్టిన ఈ యొక్క ఈనాడు ఇంకా వర్ధిల్లాలని, ఏమైనా లోపాలుంటే ఆ సరి చేసుకుని ముందుకు వెళ్ళాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. ముఖ్యంగా మీ GUDIGANTALLU.TV9 మేము కూడా అదే ఆశిస్తున్నాం. ఇలాంటివి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మార్కండి. మీ N Ramji, senior journalist. Bye.